హాయ్ హలో, ఈరోజు వీడియో వచ్చేసి కొర్రమీను కోడి కూర. ఈ కొర్రమీను కోడి కూర అనేది అయితే ఒక హోమ్లీ ఫుడ్ అండి. మనకి ఇది వచ్చేసి మనకు సరూర్ నగర్లో అయితే ఉంది. మనం ఈ హోటల్కి అయితే వెళ్ళాలి అంటే ఇలా పోచమ్మ టెంపుల్ దగ్గర నుండి అయితే Saroornagar మెయిన్ రోడ్లో మనకు పోచమ్మ టెంపుల్ ఉంటుంది. అక్కడ నుండి చాలా నియర్ బై అయితే ఈ కొర్రమీను కోడి కూర హోటల్ అయితే ఉంటుంది అండి. ఇందులో veg curries and chicken curry కూడా అవైలబుల్గా ఉంటుంది. నేను కూడా చాలామంది రిఫర్ చేస్తే ఈ కొర్రమీను కోడి కూర హోటల్కి అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే కొర్రమీను పీసెస్తో పాటు నాటు కోడి కూరను కూడా అవైలబుల్గా అయితే ఉంచారండి. ఎవరికైతే నార్మల్గా ఫిషెస్లో అయితే కొర్రమీను చేప చాలా ఇష్టం ఉంటుంది. కోడి కూర అంటేనే నాటు కోడిని ఎవరైనా ఇష్టపడతారు. ఈ రెండు అయితే మీకు ఈ హోటల్లో అయితే అవైలబుల్గా ఉంటాయి. ఎవరైనా కావాలి అనుకుంటే మనకి ఈ Saroornagar పోచమ్మ టెంపుల్ దగ్గరలో చాలామంది ఇండ్ల మధ్యలో ఉండే ఈ ఏరియాకైతే వెళ్ళి తింటే మీకు హోమ్లీ ఫుడ్ తిన్న ఫీలింగ్ అయితే కలుగుతుందండి. ఇక్కడ ఉండే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అయితే చాలా నీట్గా అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మనకు ప్రొవైడ్ చేసే ఫుడ్ను కూడా ఎలా చేస్తారో అయితే వాళ్ళు వివరించడం జరిగింది.
కొర్రమీను చేపల పులుసు అయితే బాగుంది, టేస్ట్ అయితే బాగుంది. మనం దీంతో పాటు సూప్ అడిగినా కానీ వీళ్ళ అయితే సూప్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎక్స్ట్రా ఛార్జ్ అయితే ఏం చేయడం లేదు. అలాగే మనకు వైట్ రైస్, ప్లెయిన్ రైస్ కాకుండా అదే కాస్ట్లో మనకి బగారా రైస్ కానివ్వండి, బిర్యానీ రైస్ కానివ్వండి ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. టేస్ట్ అయితే 100% బాగుంది. ఇది ప్రమోషనల్ వీడియో అయితే కాదు, మేము నార్మల్గా తినడానికి వచ్చాం.
బాగుంది కాబట్టి ఎవరైనా ట్రై చేస్తే ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మనకి ఇలా కావాలి అనుకుంటే ఎక్స్ట్రా ఫిష్ పీసెస్ కూడా దొరుకుతాయి. మనం ఒక 150 రూపీస్ ఛార్జ్ చేస్తే మనకి అయితే ఇంత పెద్ద ఫిష్ పీస్ అయితే మనకి దొరుకుతుంది.
రవ్వ ఫిష్
అలాగే మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్నా, ఎన్ని ఎక్స్ట్రా పీసెస్ కావాలి అన్నా మనకు అయితే మంచి టేస్ట్తో తక్కువ రేట్లో అయితే మనకు అవైలబుల్గా అయితే ఉంటాయి.
లోపల
మనకి ఇలా వైట్ రైస్ అయితే 50 రూపీస్కి అయితే దొరుకుతుంది. మనకు బగారా రైస్ కానివ్వండి లేదా బిర్యానీ రైస్ అయినా మనకి 100 రూపీస్లో అయితే అవైలబుల్గా ఉంటుంది.
ఇందాక ఇంతకుముందు వచ్చింది.
అన్న రవ్వ ఫిష్ ఎట్లుందన్న?
సెల్ఫ్ తీసుకో, సెల్ఫ్ తీసుకో.
అన్న
సూపర్, మంచి టేస్ట్ ఉంది. రీజనబుల్ రేటు, మంచి టేస్ట్ ఉంది. కావచ్చు, తినొచ్చు.
ఇలా మనకు ఫుల్ పీస్ అయితే రవ్వ పీస్ కూడా కావాలి అంటే దొరుకుతుంది. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంది. పీస్ కూడా అజ్జా ముళ్ళనైతే రవ్వులో అయితే చూసుకొని తినాలి.
తినాలి.
మాచర్ల మండలం.
ప్రకాశం వైపు.
బార్డరే ఇక.
సాగర్ నుంచి విజయవాడ.
తెలంగాణ దాటితే అది మాచర్ల.
బాగుందా? పోయింది. ఇప్పుడు బిల్లు వదులుతుంది చూడు, ఇప్పుడు బిల్లు వదులుతుంది.
నార్మల్గా అయితే మనకు ఇంట్లో ఉన్నట్టు క్లీన్గా అయితే కిచెన్ కూడా మనకైతే వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. కెమెరా ముందుకు వచ్చి చెప్పడానికైతే కొంచెం మొహమాట పడుతున్నారు, కానీ మనకి అయితే ఈ కిచెన్ని కూడా చాలా అద్భుతంగా అయితే మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు. కిచెన్లోకి అయితే వెళ్ళి మీరు చూసి వీడియో తీసుకోండి అని కూడా వీళ్ళైతే చెప్పడం జరిగింది. మనకి అయితే ఇండ్ల మధ్యలో అయితే వీళ్ళు ఈ korameenu కోడి కూరను అయితే మెయింటైన్ చేయడం జరుగుతుంది. సో మనకి ఇలా ఫిష్ కర్రీలో మనకి ఇలా పీసులు అయితే పెద్ద పెద్ద పీసులు అయితే మనకు రెడీ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా వీళ్ళు అయితే నార్మల్గా హెవీ ప్రాఫిట్ కోసం అయితే ఏం చూడట్లేదండి. అంటే ఇండ్ల మధ్యలో ఉంది కాబట్టి వీళ్ళు కూడా నార్మల్గా వీళ్ళకే korameenu చేప అయితే 500 నుండి 600 రూపాయలు అయితే ఛార్జ్ అయితే వీళ్ళకే అవుతుందంట.
సో మనకు ముందే ప్రిపేర్ చేసి హెవీగా పెట్టకుండా వచ్చే క్యాండిడేట్లను బట్టి ప్రిపేర్ చేసి అయితే పెట్టుకోవడం జరుగుతుంది. మనకిలా ఫ్రెష్ అల్లాన్ని అయితే ఫార్మర్ నుండి అయితే తీసుకొచ్చి అయితే చేయడం జరుగుతుంది. మనకి ఇది అయితే మంచి ఘాటు అయితే ఉంటుందంట. అలాగే వెల్లిపాయల్ని కూడా మనకి ఫార్మర్ దగ్గరికి వెళ్ళే కలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. వీళ్ళు ఇలా మంచి క్వాలిటీతో అయితే సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఫుడ్ విషయంలో ప్రతి విషయంలో అయితే జాగ్రత్త అయితే తీసుకొని చేస్తున్నారు. నాకు కూడా చాలామంది అయితే ఈ హోటల్ గురించి చెప్తే ఒకసారి టేస్ట్ చూద్దామని అయితే రావడం జరిగింది. నా వరకు అయితే 100కి 100% అయితే చాలా బాగుంది. మనకి ఇక్కడ వెజ్ మీల్స్ కూడా అవైలబుల్గా ఉంటుంది. వెజ్ మీల్స్కి అయితే మనకి 100 రూపీస్ అయితే ఛార్జ్ చేయడం జరుగుతుంది. అలాగే మనకి మెనూ అయితే ఎలా ఉంటుందో చూడండి. ప్రైజెస్ మనకు వచ్చేసి చేపల పులుసు సింగిల్ అయితే 120, ఫుల్ అయితే 200. అలాగే సాగర్ ఫిష్ 100, 180, నాటుకోడి పులుసు అయితే 200, 340 రూపీస్ అయితే ఉంది. దాంతోపాటు fish head curry 100, full 180, chicken curry 120, 200 rupees అయితే ఛార్జ్ చేయడం జరిగింది. అలాగే chicken pulao, chicken dum biryani, chicken fried biryani కూడా అవైలబుల్గా ఉంది.